డాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయన్న. డాక్టర్ గారు మంచి డాక్టర్.
బాగుంటుంది.
లింగనా ఓపెన్ చేయాలి.
సురేంద్ర గారు ఒక్క నిమిషం ఓపెన్ చేయాలా?
దాంట్లో మా ప్రధాన కార్యదర్శి గారు దాన్ని సహకరించాలి.
లేదు, చాలా బాగుంది. అంటే ఏది తీసుకోవాలో అర్థం కాలే. 60 ఇయర్స్కి.
ఇదేదో మెరాకిల్ ఉంది.
లేదు లేదు, అట్లేం కాదు, అట్లేం కాదు. Not suspense ఏం లేదు, సస్పెన్స్ ఏం లేదు, అంత సస్పెన్స్
వీళ్ళ డాడీ మ్యాథ్స్ అని చెప్పి నాకు
కృష్ణుడు
గుడ్.
సూపర్ బాగుంది. సురేంద్ర గారు మాట్లాడు.
అంటే షష్టి పూర్తి అంటే ఇదేనా?
షష్టి కాదు, 60లో 20 అంటారు అందరూ.
గారు
మళ్ళీ మీరు 60 అంటే నేను ఒక ఓల్డ్ ఏజ్ కిందకి వస్తాను.
అట్లేనా? అట్లా కాదు, షష్టి పూర్తి అంటే ఇప్పుడు బర్త్డేతో చేస్తారా లేకపోతే మనం కూడా చేసుకోవాలి రేపు పొద్దున బతికితే, అట్లని కాదు.
60 వసంతాలు, 60 భలే 60. మీరు శ్వాసనే మమ్మల్ని కాపాడు.
Okay,
20 అట.
so first of all happy birthday to Katti Nehru garu, and so wishing you very happy and jolly and future ahead. Maybe ఈ 60 సంవత్సరాల నుంచి మేబీ కత్తికి పదును పెడతారనుకుంటా మేబీ. సో గ్రహాలు కూడా అనుకూలిస్తున్నాయి. So all the best to Katti Nehru garu. Thank you, thank you very much. So ఈ కార్యక్రమం చేసినందుకు thank you.
దయచేసి మీరందరూ కొద్దిగా ఓపికతో ఉంటే డ్యాన్స్ సార్తో చేయాలి.
రాదు డ్యాన్స్,
సారు వాళ్ళ బాబుల ఫంక్షన్ పోతే సారు ఇరగదీసిన డ్యాన్సు. అయితే I like dance కాబట్టి తప్పకుండా మేము డ్యాన్స్ చేస్తాం.
లేదు రాదు రాదు.
నాకు బాగా ఇష్టమైంది ఏంటంటే మా శ్రీనివాసరావు గారు మా ఫస్ట్ డాక్టర్ గౌడ్స్లో, శ్రీదేవి గారు మహిళల్లో కూడా మా ఫస్ట్ డాక్టర్. ఆ తర్వాత వచ్చిన యూత్ని అందరినీ కూడా ఇంట్రడ్యూస్ చేసింది మన తమ్ముడు, మనవాడు వచ్చాడు, మనవాడు వచ్చిందని చెప్పింది కూడా డాక్టర్ శ్రీనివాస్ గారు. I like very much. వాళ్ళ ఫాదర్ని కూడా నేను అందుకోసం ఇష్టం. అంటే ఈ భారతదేశంలో సమాజంలో కులాలు మతాలు వ్యవస్థ ఉంది కాబట్టి వాటికి ఆయన ఆదర్శుడు నాగయ్య గారు. కాబట్టి నేను ఎక్కువగా ఇష్టపడ్డానికి ఆ కుటుంబాన్ని మమ్మల్ని ముందు నెట్టాడు, ఉండాలి మీరు అని. దాంట్లో ఈరోజు శ్రీధర్ దగ్గర దగ్గర నాకు పరిచయం అయ్యి లింగన ఒక 10 ఏళ్ళైందా, 10 ఏళ్ళ నుంచి అట్లే ఉన్నాడు. సురేంద్ర గారు నా పరిచయం అయ్యి 10 ఏళ్ళు అట్లే ఉన్నారు. అంటే వీళ్ళు వాళ్ళ యంగ్సా నేను యంగ్సా అండి నాకు అర్థం కాదు. నన్ను అనవసరంగా నాగార్జున నాగార్జున అంటారు. సరే, బహుశా ఆ పూలు మా నాన్నగారు నాగేశ్వరరావు, అక్కినేని నాగేశ్వరరావు, ఆయన ఎన్టీ రామారావు పర్సనాలిటీ, కానీ నాగేశ్వరరావుని ఇష్టపడేవాడు. మరి బహుశా అది నాకు వచ్చి ఉండొచ్చు, అది నాగార్జున పోలికలు ఏమైనా కొద్దిగా ఏదైనా వచ్చి ఉండదేమో, కానీ నేను యాక్చువల్గా కమల్ హాసన్ ఫేవరెట్ని. ఓకే, అయితే నా మిత్రుడు, నా సహచరుడు, నా ఉద్యమాల్లో నాతో కలిసి ఎన్నో సామాజిక ఉద్యమాల్లో మేము ఇక్కడి నుండి ఢిల్లీ వరకు ప్రయాణం చేశాం. ఉపాధ్యాయ వృత్తిలో నాకంటే వెనక వచ్చిన భేషజాలు లేకుండా మేమందరం కలిసి ప్రయాణం చేసి ఖమ్మం జిల్లాలో ఉపాధ్యాయులకున్న అసమానతలు, వాళ్ళపై ఉన్న రుగ్మతలు ఎన్నో, ఒక ఉపాధ్యాయుడే ఇంత సమస్యలు ఉంటే వేరే అదర్ ఎంప్లాయీస్ ఎలా ఉంటారనే ఉద్దేశంతో షౌకత్ గారికి నేను వెన్నంటూ ఉండి ఈ సమాజంలో ముస్లిమ్స్ అంటే ఒక డిఫరెంట్గా చూస్తుంటే వాళ్ళు మైనార్టీలు వాళ్ళతో ఉండొద్దు, మనమంతా హిందువులం బంధువులము అది ఇది అంటే నో don't care. మా ఫాదర్ నాకు నేర్పింది మనిషిగా ప్రేమించు అన్నాడు. నేను ఆయనలో మనిషిని చూశాను తప్ప ముస్లిమిజం, క్రిస్టియనిజం, బౌద్ధిజం లేకపోతే హిందూయిజాలు ఇజాలు లేవు. ఇజాలు లేని స్నేహాన్ని నేను ఇష్టపడ్డా. ఆయన ఎంత పొద్దున పోయి అల్లాని మొక్కినా, నేను ఎవరిని మొక్కపోయినా మా స్నేహమే మమ్మల్ని నడిపించింది. అలాగే షౌకత్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ.